Mahesh Babu Rajamouli project ఎప్పుడు ప్రారంభమవుతుందనే దానికి ఆన్సర్ చెప్పలేము. కానీ ఈ మూవీకి సంబంధించిన ఏ చిన్న లీక్ వచ్చినా సోషల్ మీడియా మొత్తం షేక్ అవుతుంది. ఇప్పటికే పలు రకాల లీక్లు వచ్చాయి. హీరోయిన్ గురించి రకరకాల పేర్లు వినిపించాయి. ఇక ఇప్పుడు విలన్ గా పృథ్వీరాజ్ సుకుమారన్ పేరు తెరపైకి వచ్చింది. రాజమౌళి సినిమాలో హీరోయిన్ కి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో విలన్ కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుందన్న సంగతి తెలిసిందే. పైగా రాజమౌళి సినిమాలోని విలన్ పాత్రలకు సపరేట్ క్రేజ్ ఉంటుంది. ఇక త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి తీస్తున్న సినిమా కావడంతో అంతర్జాతీయంగా ఈ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మీద ఫోకస్ పడింది. ఇక్కడ మహేష్ బాబు ఇమేజ్ కి తగ్గట్టుగానే హాలీవుడ్ అంతర్జాతీయ స్థాయిలో సినిమాను తీయబోతున్నాడు. దీనికి తగ్గట్టుగానే ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఈ కథను విజయేంద్ర ప్రసాద్ రాశారట. ఫారెస్ట్ అడ్వెంచర్ గా ఈ చిత్రం ఉండబోతుందని సమాచారం. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రాజెక్టు ఈ ఏడాది ప్రారంభిస్తారని తెలిసింది. ఈ మూవీ కోసమే మహేష్ బాబు జుట్టుని పెంచుకుంటున్నాడు. హెయిర్ స్టైల్ పూర్తిగా మారబోతుంది. లుక్ మాత్రం డిఫరెంట్ గా ఇదివరకెన్నడూ చూడని విధంగా ఉంటుంది. అయితే ఈ మూవీ కోసం Mollywood star hero director Prithviraj Sukumaran ను విలన్ గా రాజమౌళి తీసుకుందామని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. పృథ్వీరాజ్ మామూలుగానే ఓపట్టాన కథలను ఒప్పుకోడు. అతని సినిమా అంగీకరించడంటే మినిమం గ్యారంటీ అన్నట్లే. సలార్తో దక్షిణాది ప్రేక్షకులను మెప్పించాడు. దర్శకుడిగా హీరోగా బాలీవుడ్ లో పృథ్వీరాజ్ కు ఉన్న క్రేజ్ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. chiranjeevi అంతటి వాడు సైరాలో అడిగితే చేయలేదు. గాడ్ ఫాదర్ కు దర్శకత్వం వహించమంటే కుదరదన్నాడు. తన సినిమాలతో బిజీగా ఉండడంతో చిరుకి నో చెప్పాడు. కానీ ఇప్పుడు మహేష్ బాబు సినిమాకు ఎస్ చెప్పాడు. రాజమౌళి దర్శకుడు కాబట్టి పృథ్వీరాజ్ ఎస్ చెప్పినట్లుగా కనిపిస్తుంది. మరి అసలు ఈ వార్తలు ఎంతవరకు నిజముంది అనేది తెలియాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.